పట్టభద్రులు మరియు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో 100కి 100% ఓటు హక్కు వినియోగించుకొని ప్రజాస్వామ్య పరిరక్షణకు పాటుపడాలని సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ బొమ్మరబోయిన కేశవులు కోరారు. చదువుకున్న మేధావులు ఓటు హక్కు వినియోగించుకొని ఓటర్లకు మార్గదర్శకులుగా నిలవాలని అన్నారు.
శుక్రవారం నల్గొండ పట్టణంలోని doctor BR Ambedkar open university సమావేశ మందిరంలో ఓటర్లకు ఎన్నికలపై అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఎన్నికలలో అభ్యర్థులు ఎవరూ నచ్చకపోతే నోటాకు ఓటు వేయాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటును వృధా చేయవద్దని అన్నారు. సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీకి ఓటరు చైతన్యంపై కార్యక్రమాలు నిర్వహించేందుకు అవకాశం కల్పించినందుకు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి కృతజ్ఞతలు తెలిపారు. టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలపై చర్చా వేదికలు నిర్వహిస్తామని, గ్రాడ్యుయేట్ నియోజకవర్గం ఓటర్లకు సెమినార్ వాటి తేదీలు త్వరలో వెల్లడిస్తామని తెలిపారు. అనంతరం పర్యావరణ పరిరక్షణకు విశేషంగా కృషి చేసినందుకు ఇటీవల గవర్నర్ పురస్కారం అందుకున్న జలసాధన సమితి జాతీయ అధ్యక్షుడు దుశర్ల సత్యనారాయణను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో MG university OSD professor Anjireddy, Ambedkar open university regional coordinator doctor Antati Srinivas, ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సుధారాణి, మాధగోని భిక్షపతి గౌడ్, సమాచార పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ సభ్యులు తాళ్ల నిరంజన్, రేఖ్యా నాయక్, కట్ట శ్రీనివాస్, మెట్టు మధు, శ్రీకాంత్, మహేష్, రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరం కూడా ఓటర్ల శాతం పెంచేలా కృషి చేయాలని త్వరలోనే ఈ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలకు సంబంధించి కూడా షెడ్యూల్ కార్యాచరణ త్వరలోనే ప్రకటిస్తూ ఉన్నాం. చర్చ ఉపాధ్యాయులకు సంబంధించినట్లయితే చర్చా వేదికలు ఏర్పాటు చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఎన్నికలకు సంబంధించినట్లయితే సమావేశాలు, సభలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి బరిలో ఉన్న అభ్యర్థులు ఎలక్షన్ వాచ్ కమిటీ పనిచేస్తుందంటే గుర్తెరిగి ప్రచారం నిర్వహించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో కూడా అన్ని జిల్లాలలో, అన్ని మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో కూడా కమిటీలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా త్వరలో మీడియా ముందు కూడా ప్రవేశపెడతాం. ఎందుకంటే మాకు ఇంత మంచి అవకాశం కల్పించిన Telangana chief electoral officer Suresh Reddy sir గారికి, అదేవిధంగా నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మేడం గారికి, ఆర్ఓ గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ.
ఉపాధ్యాయ ఉన్నతమైన వృత్తి కాబట్టి ఇప్పుడే మిత్రులు చెప్తున్నారు, ఈ క్యాంపులు ఏర్పాటు చేసి అక్కడ అనేక ఏర్పాట్లు చేస్తున్నారని చెప్తున్నారు. సో ఉపాధ్యాయులుగా ఉండి సమాజానికి ఒక మార్గదర్శకంగా ఉండాల్సిన వాళ్ళు మరి అలాంటి విషయాలలో పాల్గొనడం చాలా దురదృష్టకరం. అట్లాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఇటు పోటీ చేసే అభ్యర్థులు కానీ ఇంకా మిగతా వాళ్ళు కానీ ప్రోత్సహించకూడదు. అవి ఏమైనా ఉంటే మరి ఎలక్షన్ వాచ్ కమిటీ దృష్టికి తీసుకొస్తే వాళ్ళు ఈ ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళి వారి మీద తగు చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులు ఎవరైతే తెలుసో అలాంటి విషయాలు మరి ఎలక్షన్ వాచ్ కమిటీ తీసుకొచ్చి దాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టి తీసుకెళ్తే తప్పకుండా అలాంటి వాటి పైన. సో ఎలక్షన్స్ అనేటివి ఫ్రీ అండ్ ఫేర్గా ఎలాంటి లోటుపాట్లకు అవకాశం లేకుండా అందరూ స్వచ్ఛందంగా ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా వారు తమ తమ ఓటు హక్కును సక్రమంగా సద్వినియోగం చేసుకొని ప్రజాస్వామ్యాన్ని విలువలు కాపాడాలి, ప్రజాస్వామ్యాన్ని మరింత బలపడేటందుకు ప్రయత్నం చేయాలని అందరికీ విజ్ఞప్తి.
పరిస్థితి ఏంటంటే ఘోరాతి ఘోరంగా ఉంది దక్షిణ భారతదేశం. ఎలక్షన్కి మనం మునుగోడు ఎలక్షన్లో చూసినాం. ఒక తల్లి అడుగుతుంది, 58-60 ఏండ్లు ఉంటాయి, తులం బంగారం అన్నీ 40,000 రూపాయలన్నీ. చదువుకున్న పిల్లలు ఉన్నారు. నేను ఇట్లనే ఒక కాలేజీలో మాట్లాడుతున్నా, మీరు చేతులు ఎందుకు ఎత్తలేదు అని అంటే, మేమే పైసలు పంచినాం సార్, మేమే ఏది ఆల్కహాల్ పంచినాం, మేము చేతులు ఏమని ఎత్తాం సార్. యువకులు ఇట్లా ఉన్నారు. ఇక్కడ ఒకే ఒక అవకాశం, మనం ఉద్యమంలో, నీళ్ల ఉద్యమంలో మొగోళ్లకు అవకాశం ఇయ్యలే 18 ఏళ్ల నుంచి 60 ఏళ్ల మధ్యన. ఇది ప్రమాదకరమైన సూచన. ఎందుకు అవకాశం ఇయ్యలే? వాళ్ళు అమ్మబడటానికి, కొనబడటానికి always they are ready to be manage for simple offerings. అందుకని చిన్నపిల్లలు, మహిళలు, సీనియర్ సిటిజన్లకు మాత్రమే అవకాశం ఇచ్చినాం. ఇవాళ రాబోయే రోజుల్లో, ఇవాళకి ఇవాళ కాదు, ఒక 20 సంవత్సరాలు కానీ 30 సంవత్సరాలు గోల్ ఉండాలి. దీంట్లో ఏంటంటే కేవలం మహిళలు మాత్రమే ఛాన్స్ ఉంది ఇందులో.